Hi friends, welcome to Vanta Chedham Ra channel. ఈ వాసవి మాత పాటను రచించి గానం చేసిన వారు పద్మముక్క గారు.
ఆర్యవైశ్య బిడ్డలం అందరికీ ఆప్తులం, ఆర్యవైశ్య బిడ్డలం అందరికీ ఆప్తులం, వాసవి మాతకు వందనం, వైశ్యుల కులమునకు వందనం, వాసవి మాతకు వందనం, వైశ్యుల కులమునకు వందనం. ఆర్యవైశ్య బిడ్డలం అందరికీ ఆప్తులం, ఆర్యవైశ్య బిడ్డలం అందరికీ ఆప్తులం. గలగల పారే గజ్జెల మోత ఘనముగా వెలసింది గర్వముగా, కుసుమాంబా శ్రేష్ఠికి కూతురిగా పుట్టి కుండములో దూకావు కులమునే నిలిపావు. తరతరాల వైశ్యులకు తాపసులకు ఈ మార్గం, తరతరాల వైశ్యులకు తాపసులకు ఈ మార్గం. ఆత్మలో నివేదనం అమ్మకు నీరాజనం, ఆత్మలో నివేదనం అమ్మకు నీరాజనం. ఆర్యవైశ్య బిడ్డలం అందరికీ ఆప్తులం, ఆర్యవైశ్య బిడ్డలం అందరికీ ఆప్తులం. భూమి పొరలలో పురుడును పోసి అడిగిందా మాత ఏ నాడైనా, ఆ జన్మాంతం సేవలు చేసే తల్లి అడిగిందా నవాలు ఏ నాడైనా. ఆర్యవైశ్యుల సందేశం హైందవ జీవన సారం, ఆర్యవైశ్యుల సందేశం హైందవ జీవన సారం. జనని జన్మ కారణం జన్మభూమి దేరుణం, జనని జన్మ కారణం జన్మభూమి దేరుణం. ఆర్యవైశ్య బిడ్డలం అందరికీ ఆప్తులం, ఆర్యవైశ్య బిడ్డలం అందరికీ ఆప్తులం. నీ పావనమూర్తి నిత్య ఆరాధ్యము, నీ సేవకు నా మనసు మరలునట్లు చేయుము. నింగి నేల ఏకము అయినా నీ పాదము విడువను ఏ నాడైనా. కోవెల గంటై కోటి ఆశల పంటై మనం నడవాలి భక్తులా గుండెల స్వరమై. కర్మఫలము ఆశించని కోమటి బిడ్డలం, కర్మఫలము ఆశించని కోమటి బిడ్డలం. జయ జయ హే వాసవి జయం జయం వాసవి, జయ జయ హే వాసవి జయం జయం వాసవి. ఆర్యవైశ్య బిడ్డలం అందరికీ ఆప్తులం, ఆర్యవైశ్య బిడ్డలం అందరికీ ఆప్తులం. వాసవి మాతకు వందనం, వైశ్యుల కులమునకు వందనం. వాసవి మాతకు వందనం, వైశ్యుల కులమునకు వందనం. ఆర్యవైశ్య బిడ్డలం అందరికీ ఆప్తులం, ఆర్యవైశ్య బిడ్డలం అందరికీ ఆప్తులం. బోలో వాసవి మాతా కీ జై.
ఇంత మంచి పాటను రచించి గానం చేసినందుకు పద్మముక్క గారు చాలా చాలా ధన్యవాదములండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. చింతల అనురాధ.